మళ్ళీ ఫోన్ చేశాడు ఆయనకి.
ఏమొకటంటే ఆరు పలది వాళ్ళ మరొకటే ఆరు పలది
ఆ? ఆరు పళ్ళు కాదు, మొత్తం మూడు పెట్టలే ఇప్పుడు. అంత ముందర మూడు పెట్టలే.
పెడతాను.
పెట్టు పెట్టు. మళ్ళీ ఫోన్ చేశాడు.
బావా
ఏడో జత పోటీకి వస్తున్నాయి.
కాకుమాన్ రాంబాబా ముక్కలు రాంబాబు ఉందా? రామారావు ఆయన దగ్గర ఏం ఉపయోగపడే లేవు వచ్చిందా? ఏమో అయ్యా ఐదారు లక్షలు
ఫ్లెక్సీ కట్టుకుంది వీళ్ళు ముడి కింద వేసుకొని కూర్చోటానికి నాకు మాట్లాడు. ఆ, వాళ్ళు ఫ్లెక్సీలు కట్టుకుంది మీరు ముడి కింద వేసుకొని కూర్చోటానికి ఏమడుగు సార్.
బాబా ఫ్లెక్సీలు కట్టుకున్నది అడ్వర్టైజ్మెంట్ కోసం, వాళ్ళు ప్రైజ్లు ఇచ్చి కట్టుకున్నారు. మీరు ముడ్డు కింద వేసి కూర్చోడానికి కాదు, అది పద్ధతి కూడా కాదు. మీరు అవి ముడ్డు కింద వేసి కూర్చోవడం పద్ధతి కాదు. ఎంతో విలువైనవి వాళ్ళకి అవి.
Nine eight four nine four nine seven double three seven double three six two six.
ఆరో కాడి వారు టైంకి రాలేదని చెప్పేసి కాబట్టి వాళ్ళు తీసేయడం జరిగింది.
తొంభై ఎనిమిది నలభై తొమ్మిది
అమర్ నాగేశ్వరరావు గారు, పులిపాటి నాగేశ్వరరావు గారు పళ్ళు చెక్ చేసుకోండి.
ఆరుపల్లి ఆర్కే బుల్స్ వారి లేవంట రాలేదు వాళ్ళు.
ముప్పై ఆరు ఇరవై ఆరు. ఇంకోటి వచ్చింది. ఏంటి? తొంభై ఎనిమిది నలభై తొమ్మిది డెబ్బై మూడు ముప్పై ఆరు ఇరవై ఆరు. వర్మాకమండి వన్ రెండు రెండు సరిపోతాయి. ఇద్దరు సైజు ఉందా?
ఎందుకు పోయిందని చెప్తే రాలేదు, ఎవడేం చేస్తాడని చెప్పి.
గౌరవనీయులు మాగంటి సుబ్బయ్య గారు మాడుగుల వారిని పూజా కార్యక్రమం నిర్వహించి ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏమైంది నీ సేవ? డ్రాప్ అయింది, డ్రాప్ అయ్యారని పెట్టి ఏమైంది? అవన్నీ చూడకూడదు, వాళ్ళ కామెంట్స్ అన్నీ పెడతానే ఉంటారు, అవన్నీ మాట్లాడకూడదు, చేయకూడదు. అవి ఎవరిది ఇది? ఆరు రాలేదంటే మనం ఏం చేస్తాం?
కాదు పదోది
ఈ పమిడి అంజయ్య, పమిడి అంజయ్య, పమిడి అంజయ్య
వచ్చే ఎవరి ఏదో జత క్యాన్సిల్ అయింది, ఆరో జత రాలేదా?
ఆ రోజు అట్లా క్యాన్సర్
అవి వాళ్ళు డ్రాలో ఉండి రాలేదా ఏంది?
రాలో ఉన్నారు, వస్తా వస్తా టైర్ పగిలిందంట బండికి, ఏందో లే అని పెంట పెంటకి వెళ్ళిపోయారు.
బాబా వెనకమాల ఇతరులు ఎవరు రావద్దు.
పదకొండు ఆడతాయా?
ఆ జతకు సంబంధించిన వారు ఆహ్వానితులు, బహుమతి దాతలు, వారు తప్ప ఇతరులు ఎవరు రావద్దు కోర్టులోకి. ఓకే.
వీళ్ళు
వీళ్ళు తినాలి. ఏమన్నావు? వీళ్ళు తినాలి.
వీళ్ళు తినాలి.
పది మంది
పది మంది గురించి పది మంది గురించి క్లోజ్ చేయమని
ఉంటే పది మంది తీసుకోవచ్చు.
లేకపోతే ఒక పని చేయండి, మన దగ్గర పెరుగన్నం అది ఉందా?
ఏడంతా నాలుగైదు ప్యాకెట్లు ఎటు సరిపోతుంది? ఎందుకు ఉంటే ఆపమంట, భోజనం ఉందనుకో ఆపండి.
బాబా కొద్ది సైడ్ వస్తావా?
చెబుతా,
నేను ఆ పక్క వస్తాను.
చూద్దాం, ఇస్తున్నాం.
ఎవరి ఇదేంటి ఎక్కడ
పత్తిపాడు
మలై కాడ తీసుకో, మలై దగ్గర.
మండలం కొండేపాడు.
ఏం అడిగి కూర్చో.
ఏది
మైకులో చెప్పినా నువ్వు ఏం నిలబడుతుంది
మాగంటి సుబ్బయ్య గారిని ఈ జత పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. వేదా సీడ్స్ వారు మంచినీటి సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. స్టాల్ ఏర్పాటు చేసి ఆ సదుపాయాన్ని వినియోగించుకోవాలి. సిఐ సీడ్స్ వారు స్టాల్ ఏర్పాటు చేశారు. పద్మజ సీడ్స్ వారు స్టాల్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇండోపెన్ వారు కూడా స్టాల్ ఏర్పాటు చేశారు.
కోటి గ్రాండ్ బాల్ నాలుగు పది మందికి అన్నం అన్న చెయ్యి చెప్పు వాళ్ళకి. మా వాళ్ళు వస్తుంది,
హలో
వీళ్ళు తోలే వాళ్ళు లేదంట, వీళ్ళ పది మంది.
బాబాయ్, కొద్దిగా మైకు దగ్గర పెట్టుకుని మాట్లాడు, సౌండ్ రావట్లేదు అందుకని.
అవి కూరలు ఉన్నాయి అన్నా, ఏం కావాలి? అన్నం ఉంటే అన్నమే చెప్పు.
మాగంటి సుబ్బయ్య గారిని పూజా కార్యక్రమం నిర్వహించి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
కవర్లో నాటదు, కవర్లో నాటదు.
నువ్వు దీనికి అడ్డంగా వచ్చేట నేను పెట్టుకుంటలేదు జరుగు.
జరుగు, చిన్నగా అదే పెట్టుకో తగలకుండా.
నాకేనా?
నీకే తీసుకొని పో.
సరే, కమిటీ వాళ్ళు అడిగితే నాకు సంబంధం లేదు దొరా నేను చెప్తా.
మల్లయ్య గారిని, మాగంటి సుబ్బారావు గారిని, మాగంటి సుబ్బయ్య గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
వచ్చే దారిలో వ్యాన్ టైర్ బాయిలిందంట, రావట్లేదు, వాళ్ళు స్టాప్ అయ్యారని చెప్పి. మళ్ళీ ఆరేది ఏమైంది? ఆరేది
Okay, hello hello.
Water bottle మనకి జెండా కింద నడదాం.
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి ఎనిమిదవ జతగా ఎంకే ఎంబుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, ఎద్దలపూడి, ఎద్దలపూడి మండలం, బాపట్ల జిల్లా, గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్, గాదే ఆశారెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు, మఠంపల్లి వారి జత రెడీగా ఉండాలి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. తొమ్మిదవ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య సోదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకే ఇంపల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ వలి మస్తాన్ గారు యద్దనపూడి, గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదే విన్నారెడ్డి గారు, గాదే ఆశారెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు మట్టంపల్లి వారి జత రెడీగా ఉండాలి. పమిడి అంజయ్య సోదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అది ఊరికి నడుస్తుంది, ఇది కాలు వస్తుంది.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య సోదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు ఆరు పళ్ల విభాగానికి ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు ఉదయం తొమ్మిది గంటలకు నాలుగు పళ్ల విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం, రేపు పది గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలండి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య సోదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకే ఎంబుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ యద్దనపూడి, బాపట్ల జిల్లా, గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ గాదే ఆశారెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు మఠంపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. పామిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎన్కేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు మస్తాన్ గారు యద్దనపూడి, గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదే ఆశయ రెడ్డి గారు సుమన్వయ రెడ్డి గారు మఠంపల్లి బయలుదేరి రావాలండి మీ జత. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది.
బంద్ చేసిందా?
పామిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పామిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో ఏడవ జతగా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పామిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి, త్వరగా రావాలండి. తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి. పామిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మరి ఆడికి పోయినాకంటే ఆ ఒక్కరో ఆగిద్ది కదా, ఆగితే మళ్ళీ పట్టి
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పామిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పామిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పటికేం దక్కలేదు. వాడు పొద్దు తాగింది అసలు ఊపిరి ఆన్ చేస్తాడు.
పామిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
కడుపులో ఏం చేస్తాడు?
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషముల ఉన్నది. ఐదు నిమిషముల ఉన్నది. పామిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పామిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది.
మూడు టిప్పులే వేస్తారు. ఏం లేదు.
పామిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పన్నెండో రౌండ్ కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడు నిమిషంలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు రెండు నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి నలభై అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
జరుగుతుంది పాపం.
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి నలభై అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి ఒక్క నిమిషమే ఉన్నది.
యాభై కాయలే పోయి వస్తే సగానికి సగానికి వెళ్ళి యాత్ర కూడా తెస్తే చివర.
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి నలభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
ఇప్పుడు నలభై అడుగులు పెంచితే రెండో స్థానం.
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
రెండో స్థానానికి వచ్చినాయిలే, రెండో స్థానానికి ఏడ కాదు, ఏడ కాదు, ఒకటి వస్తే సరిపోదు. ఒకటి యాభై అడుగులు కాదు.
పామిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల యాభై అడుగులు. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.